విజయోత్సవ సంబరాలు చర్లపల్లి డివిజన్ ఈసీ నగర్ కాలనీ హౌసింగ్ సొసైటీ. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. జగ్గరాజు ప్యానెల్ వారందరూ విజయం. కాసుల ఇందిరా ఆనంద్ రాజ్ గౌడ్, భిక్షపతి రాజ్ గౌడ్, పద్మిని మల్లేష్, శ్రావణ్ గౌడ్, సత్యనారాయణ రెడ్డి కాలనీ అంతా భారీగా విజయోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఇందులో భాగంగా కాసుల ఇందిరా ఆనంద్ రాజ్ గౌడ్ ఇంట్లో అంగరంగ వైభవంగా పిల్లలతో సంబరాలు చేసుకున్నారు.
బాబాయ్ కదా, బాబాయ్ ముందు. సౌండ్ బా అల్లం ఏంటి? ఏ దగ్గర రా, దగ్గర రా. దగ్గర రే. ఓ నాగులమ్మా నాగులు.
రైట్.
అక్కడ చూడండి. కాకినాడ కాజా.
మా మీరు
వాడు వాడు.
జ్ఞానం చెప్పు, కయ్యం చెప్పు, కవితానం చెప్పు.
ప్రియ మిత్రులారా, మన చర్లపల్లి రైల్వే స్టేషన్కి దగ్గరలో ఈ డివిజన్లోనే ఈసీ నగర్ ఎంప్లాయీస్ కాలనీ ఉంది. దాని హౌసింగ్ సొసైటీ ఎన్నికలు ఈరోజు జరిగినాయి. అది మొత్తం ఏడు మంది డైరెక్టర్లకు గాను ఐదుగురు డైరెక్టర్లు మా నాయకత్వంలో మా ప్యానల్తో గెలవటం జరిగింది. ఇది మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి ఒక ఉద్యోగస్తుల యొక్క కాలనీ. దీంట్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి. వాటిని నిర్వర్తించడంలో మేమందరం ఒక టీముగా అందరికీ అందుబాటులో ఎప్పుడూ ఉంటూ అందరి సహకారం తీసుకుంటూ మా కాలనీ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం.
Okay, thank you.
ఇంకోటి ఇదే
అందరు చూడండి, సైలెంట్.
జర దగ్గర రారు మామ.
ఈసీనగర్ డెవలప్మెంట్ ఫోరం నుంచి మేము గెలిచాము, ఐదుగురు సభ్యులు గెలిచాము. ముందుగా కాలనీ వాసులందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాం. మాకేసి ఓట్ మాకు ఓటేసి గెలిపించినందుకు అందరికీ కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మేమైతే ఏదైతే అభివృద్ధి చేయాలనుకున్నామో కాలనీకి, అవన్నీ చేస్తామని మనం ఇస్తున్నాం.
ఈరోజు మా ఈసీనగర్ కోఆపరేటివ్ సొసైటీ ఎలక్షన్స్ జరిగాయి. ఈ ఎన్నికల్లో మేము అత్యధిక మెజారిటీ సాధించాము అంటే మన ఈసీఎల్ ఎంప్లాయీస్ ప్లస్ మన కాలనీ వాసులందరి సహకారంతో మేము గెలిచాము. అదేవిధంగా ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు అనుకున్నామో మేము, అంటే మన కమ్యూనిటీ హాల్ డెవలప్మెంట్ కానీ, మ్యాన్ హోల్స్ కవర్ చేయడం కానీ, అలాగే సీసీ కెమెరాలు కండక్ట్ పెట్టడం కానీ, ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా మేము చేయడానికి మీ అందరి సహకారం కావాల్సింది కోరుతున్నాం.
ఓకే.
జిందాబాద్ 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 జిందాబాద్. Development forum development forum development forum development forum development forum జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్. డెవలప్మెంట్ ఫోరం జిందాబాద్.
Development forum
జిందాబాద్.
ప్రియ మిత్రులారా, మన కోఆపరేటివ్ హౌసింగ్ సొసైటీకి సంబంధించి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. అందులో ఒక భాగంగా రేపు అంటే జనవరి ఐదో తేదీ ఇక్కడే మన ఫంక్షన్ హాల్లో ఈ ఈసీ నగర్ హౌసింగ్ సొసైటీ ఎలక్షన్లు జరగబోతున్నాయి. అది ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం మూడింటి వరకు ఓటింగ్ ఉంటుంది. దీంట్లో ప్రధానంగా మేము ఈ అభివృద్ధిని కాంక్షించే ఏడుగురు అభ్యర్థులు ఉంటారు. ఏడుగురు అభ్యర్థులను ఎన్నుకుంటారు డైరెక్టర్లుగా. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ ఆఫీస్ బేరర్స్ని ఎన్నుకొని వాళ్ళు పరిపాలన కొనసాగిస్తారు ఈ కాలనీ అభివృద్ధి కోసం. అభివృద్ధిలో ఒక భాగంగానే మేము డెవలప్మెంట్ కమిటీగా ఇక్కడ యంగ్ అండ్ ఓల్డ్ అంటే అనుభవం ప్లస్ యూత్ కలిసి ఒక మిక్స్డ్ ప్యానల్ ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ సిటిజన్, అదేవిధంగా వెల్ఫేర్ అసోసియేషన్, మహిళా సంఘం, మిగిలినటువంటి మిత్రుల యొక్క సలహాతో అందరం కలిసి ఒక యునైటెడ్ ప్యానల్ని, ఒక డెవలప్మెంట్ యునైటెడ్ ఫోరం అనే ప్యానల్ పేరు మీద ప్యానల్గా మేము కంటెస్ట్ చేస్తున్నాం. మేము కనుక రేపు ఎన్నికల్లో గెలుపొందితే ఈ కాలనీని డెవలప్ చేయాలనుకుంటున్నాం. ముఖ్యంగా ఈ కాలనీ భద్రత విషయంలో సీసీ కెమెరాలు పెట్టి ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఒక భద్రతని కల్పించాలనుకుంటున్నాం. అదేవిధంగా మన కమ్యూనిటీ హాల్ ఏదైతే ఉందో ఆ కమ్యూనిటీ హాల్ని ఆధునీకరించి దానికి లిఫ్ట్ పెట్టి, ఏసీ పెట్టి, పైన ఏసీ నాన్ ఏసీ రూములు కట్టి దాన్ని మోడర్న్ కమ్యూనిటీ హాల్గా తీర్చిదిద్దాలనుకుంటున్నాం. అంతేకాదు, ఇప్పుడు ఆల్రెడీ ఒక బస్తీ దవాఖానాన్ని నడుపుతున్నాం ఈ సొసైటీ నుంచి. దాన్ని బెడెడ్ హాస్పిటల్గా, పడకల ఆసుపత్రిగా ఇరవై నాలుగు గంటలు నడిచే ఆసుపత్రి, twenty four hours doctor available ఉండేలాగా చేయాలనుకుంటున్నాం. దాన్ని గవర్నమెంట్ సహకారంతో, ఎందుకంటే అక్కడ హాస్పిటల్కి మనకి ఇది ఉంది, స్థలం ఉంది హాస్పిటల్కి. ఆ స్థలంలో మనం ఖచ్చితంగా దీన్ని మాట్లాడి చేయాలనుకుంటున్నాం. అది కూడా మేము ఖచ్చితంగా చేస్తాం. అంతేకాకుండా ఇంకా అనేక కార్యక్రమాలు గ్రీనరీకి సంబంధించి, డ్రైనేజీకి సంబంధించి ఈ కాలనీ అభివృద్ధి కోసం మేము కృషి చేయాలని అనుకుంటా ఉన్నాం.